అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి వారందరూ కూడా అంటే మీరందరూ కూడా ఊహించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా మనకు మరింత సమాచారాన్ని మీరు ఈ యొక్క పథకం ద్వారా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతుందన్నమాట. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ముందుగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 19 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందడం జరిగింది. మరి ఇప్పుడు 20 విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి 20 విడత కింద పిఎం కిసాన్ ఎవరికి వస్తుంది అనేది చూస్తే, ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేస్తానని చెప్పింది కదా. మరి రెండు డబ్బులు కూడా రావాలి అంటే తప్పనిసరిగా ప్రభుత్వం చెప్పినట్లు ముందుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ముందుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాప్ కూడా చేయించుకుంటేనే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే అందిస్తుంది. కాబట్టి మీరు ఈ క్రాప్ కూడా చేయించుకోండి. ఈ క్రాప్ చేయించుకుంటేనే మీకు ప్రభుత్వం మిస్ అయినప్పుడు మీకు యొక్క నష్టపరిహారాన్ని అందించడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి. మరి యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికి సహాయాన్ని అందిస్తే ఎవరికి సహాయాన్ని అందించమని చూస్తే, ముఖ్యంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. మరి ఇప్పటికే అర్హుల జాబితా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అర్హుల జాబితాలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వస్తాయి. పిఎం కిసాన్కి సంబంధించి అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఇక మే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారు అర్హుల జాబితా ప్రకారం మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడైతే మీకు డబ్బులు అయితే వస్తాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి యొక్క పథకం ద్వారా ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు. వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రిజిస్టర్ అయ్యామా లేదా పిఎం కిసాన్కి సంబంధించి అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు రిజిస్టర్ కాకుండా ఉంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా రిజిస్టర్ అవ్వండి. ఈ రిజిస్టర్ అయిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట.
వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇక్కడ కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దాదాపు ఇప్పటికే మనకు రాష్ట్రం 9.74 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని, అదనంగా 1.13 లక్షల కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని గత ప్రభుత్వం పెట్టిందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆర్థిక భరోసా కింద అందించేటువంటి పథకాలన్నిటిపైన కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 6000 రూపాయలతో పాటు అదనంగా మరొక రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను విడతకు 4,500, విడతకు 4,500, 5,000 అంటే మూడు విడతల్లో మూడు విధాలుగా ఆ యొక్క 14,000 రూపాయల సాయాన్ని రైతులకు అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద మనకు ప్రధానమంత్రి PM Kisan Yojana ద్వారా డబ్బులు అయితే వేయడానికి స్పష్టం చేస్తున్నారు. ఇక మూడు విడతల్లో మనకు ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయల కోసం 6,300 కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి, అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 3 విడతల్లో 6000 రూపాయల కింద 19 విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి 24వ తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ 19వ విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి అంటూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ డబ్బులు పడిందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఒకేసారి ఇప్పుడు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి మే నెలలో మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.